హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మాకైతే వర్షం ఈ రోజుతో తగ్గిపోయిందండి. వర్షం అయితే ఈరోజు రాలేదు. ఈ పొద్దుటికి వచ్చి వారం వారం పది రోజుల నుంచి అండి ఫుల్ వర్షాలు, ఇంట్లో నుంచి బయటికి రాకుండా అయితే వర్షాలు పడినాయి. మధ్యాహ్నం దాకా ఎండ కాసినా కానీ మధ్యాహ్నం నుంచి అయినా వర్షం కుంభవర్షం కురిసిందండి. ఇంకా ఈరోజు రాలేదు వర్షం అయితే, శుక్రవారం ఈరోజు ఈరోజు అయితే ఇంకా రాలేదు, ఆగిపోయింది వర్షం అయితే. చూడండి, నేను మా మిద్దె పైకి అయితే వచ్చాను, ఎట్లా ఉంది పైన అనేసి. పచ్చగా పచ్చని తోటలు చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా అయితే ఉంది. మాకు కొండలు కొద్దిగా దగ్గరగానే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది మా చిన్న విలేజ్ అన్నమాట. చుట్టూ తోటలు ఉంటాయి, మధ్యలో మా చిన్న ఊరు ఉంటుంది. చూడండి, వర్షం అయితే ఈరోజు అయితే రాలేదు. ఇంకా ఈరోజు ఇంకా రాకపోనే రాకుండా ఉంటేనే బాగుంటుందండి వర్షము. ఎందుకంటే ఇంట్లోనే ఉండి అల్లాడిపోయినాము ఈ మధ్య అయితే వర్షాలకైతే. చూడండి ఎలా ఉంది, చాలా బాగా అయితే ఉంది. మళ్ళీ మబ్బులు వేస్తున్నాయండి, లైట్గా అయితే మబ్బులు వస్తున్నాయి. వర్షం వచ్చా నైట్కు వచ్చితే రెండు భాగాలు మళ్ళీ రావచ్చు. మా టెంకాయ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. మా చిన్న ఊరైతే ఇలా ఉంటుంది. మా ఊరు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.